Hi viewers, సినీ ఇండస్ట్రీలో కొంతమంది చేసే చిన్న చిన్న తప్పులే పాపం వాళ్ళకి కెరీర్ అనేది ఎండ్ అయిపోయేలా చేస్తాయి. అలా హీరోయిన్ ప్రేమ ఉన్నారు కదా, ఆమె చిరునవ్వుతూ సినిమాలో ఒక రకంగా సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్ అన్నట్టు అనుకోవచ్చు. అందులో ఏంటి, ఒకటి చేతిలో మోసపోయిన అమ్మాయి, బావని పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి అవతను చేసుకోకుండా లేచిపోయి వెళ్ళిపోయింది. తీరా అవతలుడేమో ఆమెను మోసం చేస్తాడు. చివరికి ఇక చావలేక బతకలేకుండా మూమెంట్లో సంతోషం సగం బలం హాయిగా నవ్వమ్మ అంటూ ఆ బావే ఆమెకు లైఫ్ అంటే ఏంటో చెప్తాడు. ఆమెను ఎవరో మోసం చేశారు ఏంటి అన్నది కనుక్కొని వాడు చివరి చేసుకుని తన లవర్ని తెలుసుకొని అక్కడ సినిమా మొత్తం నడిపించేస్తారు. ఆ సినిమా తర్వాత పాపం ఈమె ప్రేమకి సరైన ఆఫర్లు రాల. అప్పటి వరకు మెయిన్ హీరోయిన్గా ఉండే సినిమాల్లో, బట్ ఈ సినిమా తర్వాత మెయిన్ హీరోయిన్గా ఆఫర్లు రాలే ఆమెకి. సెకండ్ హీరోయిన్గానో క్యారెక్టర్స్ ఇలా వస్తూ ఉన్నాయి. తను ఓపెన్గా చెప్పింది ఒకసారి, నేను చేసిన తప్పు ఏదైనా ఉందంటే ఆ చిరునవ్వుతో ఆ క్యారెక్టర్ని ఒప్పుకోవటమే. వాస్తవానికి నాది మెయిన్ క్యారెక్టర్ అని చెప్పారు, లీడ్ క్యారెక్టర్ అని చెప్పారు, బట్ సెకండ్ క్యారెక్టర్ చేసేస్తున్నారు, సెకండ్ హీరోయిన్లా చేశారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్లా అయిపోయింది నాకు. సో కెరీర్ మంచి పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా ఒప్పుకోవటం అనేది నేను చేసిన పెద్ద మైనస్ అండి అని అన్నాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఈ అమ్మాయి, నాకు అమ్మాయి అని వస్తుంది, పెద్ద అమ్మాయి, అమ్మాయి పెళ్ళి 24 సంవత్సరాలట, సత్యకృష్ణ, ఓకేనా. సినిమాలో ఆమె వాయిస్ మీద ఆమెతోనే కామెడీ చేపిస్తూ ఉంటారు, అది అవతల కామెడీ చేస్తూ ఉంటారు, ఏంటి ఆ గొంతు అది అనేది సత్యకృష్ణ. సో ఈమె వచ్చేసి వీళ్ళ పేరెంట్స్ ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వాళ్ళు, బట్ హైదరాబాద్ సెటిల్ అయి ఉన్నారు. ఈమె వచ్చేసి ఒక అతను ప్రేమించింది, అతను తమిళం అతను. ఫస్ట్ ఒప్పుకోలేదు, వాళ్ళ పేరెంట్స్ వరకు ఒప్పుకున్నారు. ఈ 24 సంవత్సరాల వయసులో, 24 సంవత్సరాల వారి యొక్క ఏం చెప్పాలి పెళ్లి జీవితం, అంటే పెళ్ళి అయిన తర్వాత సంసార జీవితంలో అంత బాగానే ఉంది. ఇక వైఫ్ అండ్ హస్బెండ్ మీద వచ్చి చిన్న చిన్న చిరుగురు గొడవలు అవన్నీ నార్మల్గానే ఉంటూ ఉన్నాయి. బట్ కెరీర్ విషయానికి వచ్చినట్టయితే సినిమా ఆఫర్ లైక్ ఇవన్నీ బాగానే ఉన్నాయి, చేస్తున్నా అంతా బాగానే ఉంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి మంచి ఆఫర్లు వస్తున్న మూమెంట్లో మెంటల్ కృష్ణలో లీడ్ క్యారెక్టర్ వచ్చింది, అందులో హీరోయిన్ లాగా అన్నట్టు. ఎస్, హీరోయిన్ తను. ఆ సినిమా చేసిన తర్వాత ఈమెకి అప్పుడు ఆమె కూడా ఇచ్చింది స్టేట్మెంట్ కూడా ఇచ్చింది, ఇక్కడి నుంచి హీరోయిన్గానే చేస్తాను అని చెప్పేసి. దాంతో అప్పటి వరకు ఈమె ఉంటే బాగుండేది అనుకున్న క్యారెక్టర్లు ఏవైతున్నాయో ఈ క్యారెక్టర్లకు సంబంధించి ఈమె సెట్ కాదు ఇంకా అని చెప్పేసి వేరే సైడ్ వేరే సైడ్ చూసుకుంటూ పోయారు. అప్పుడు ఇంకేంది, హీరోయిన్గా అవకాశాలు రావట్లా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలు రావట్లా. దాంతో అప్పుడు ఆమె రియలైజ్ అయ్యి, లేదు తప్పు జరిగిపోయింది ఏదో, సో అంటే తప్పు జరిగిపోయిందని ఆమె అనుకున్నది. అప్పుడు బయట స్టేట్మెంట్ ఏమనిచ్చింది, లేదు నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా చేస్తాను అంది. బట్ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఆమె ప్లేస్లో వీళ్ళైతే బాగుంటారు అనుకుని చాలా మందికి అవకాశాలు వచ్చేసింది. అలా పాపం ఎన్నో అవకాశాలు చేజార్చుకుంది. ఇప్పుడు ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్తే ఏమన్నారంటే, నేను యాక్చువల్గా ఇంటర్వ్యూలు ఇవ్వటాలు, సోషల్ మీడియా యాక్టివ్గా ఉండాలి, ఇవన్నీ చేయలేను, ఎందుకంటే నాకు ఎప్పుడు ఏం మాట్లాడాలి అన్నప్పుడు ఏ కొంచెం అటు ఇటు తేడా పడ్డ ఇబ్బంది, అసలు సోషల్ మీడియాలో ఏంటో తెలుసు కదా, అందుకని చాలా జాగ్రత్తగా ఉంటాను.
బయట కూడా అంతకు రాను, నా పని ఏంటి ఫ్యామిలీ లైఫ్ అండ్ సినిమాలు అన్నట్టుగానే ఉంటా. బట్ Mental Krishna cinema ఒప్పుకోవటమే నేను చేసిన అతిపెద్ద తప్పు, పొరపాటు. దానివల్ల ఎన్నో ఛాన్సెస్ మిస్ అయ్యాను అని ఇప్పుడు రివీల్ అయింది. నేను ఎందుకు చెప్తాను ఇప్పుడు ఇది, మీరు అనొచ్చు దీనివల్ల మాకేం ఉపయోగం అండి అని. స్టార్టింగ్ ఏం చెప్పాను, హీరోయిన్ క్యారెక్టర్, మీ హీరోయిన్ ప్రేమ గురించి చెప్పానా, ఇప్పుడు ఏమి గురించి చెప్పిన ఏం చెప్తున్నాను ఇక్కడ మెయిన్గా మనం ఒక జర్నీ చేస్తున్నప్పుడు మనకి ఏది యాప్ట్, ఏది మనకు కరెక్ట్ అంటే అదే ఆ వేలోనే వెళ్ళాలి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి సునీల్ చెప్తా. సునీల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా పీక్స్లో ఉన్నాడు మనోడు. ఆ మూమెంట్లో హీరోగా మర్యాద రామన్న, ఆ తర్వాత పూల రంగడు, ఇంకా కొన్ని సినిమాలు ఏవో తీసినాడు. అందులో నాకు తెలిసి మహా అయితే రెండో మూడో మంచి హిట్లు పడి, ఒకటో రెండో యావరేజ్లు పడి, మిగతా అన్ని కూడా డిజాస్టర్ ఫ్లాపులు అసలు. ఆ తర్వాత మరలా మనోడికి బాగా గ్యాప్ వచ్చింది, హీరోగా అవకాశాలు రావట్లా, అండ్ కమెడియన్గా అవకాశాలు రావట్లా. ఇక దాంతో మరలా రీఎంట్రీ. ఆ రీఎంట్రీకి వస్తున్న మూమెంట్లోనే కమెడియన్ కంటే అప్పటికి చాలామంది పాతుకుపోయారు, వెన్నెల కిషోరు, ఇక రిమైనింగ్ చాలామంది. ఇప్పుడు ఏం చేయాలి ఇతను విలన్గా, కమెడియన్ కన్నా భిన్నంగా ఇంకేదైనా వేరే క్యారెక్టర్, అలా పుష్పలో విలన్, ఆ తర్వాత తమిళంలో క్యారెక్టర్లో విలన్గా రిమైనింగ్ మరికొన్ని. సో ఎట్టకేలకు సెకండ్ ఇన్నింగ్స్లో ప్రాపర్ వేలో ముందుకెళ్ళిపోయాడు. సెకండ్ ఇన్నింగ్స్, థర్డ్ ఇన్నింగ్స్ అన్నారు. First innings comedian, second innings hero, third innings వచ్చేసి బియాండ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్, అది విలన్ కావచ్చు ఇంకా మరేదైనా కావచ్చు. సో నేను అది లైఫ్లో మీకు వచ్చిన పనిలో the best మీరు ఇవ్వగలిగింది ఏదైతే అది చేసుకుంటూ పోవాలి. మధ్యలో ఎవరైనా వచ్చి ఏదైనా ఏలు పెడుతున్నా లేదా ఇది బాగుంది వచ్చారా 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 అన్నప్పుడు ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని, ఎందుకంటే అందరికి సెట్ కాదు. చాలామంది తమ లైఫ్లో ఇలా డైవర్ట్ అయిన మూమెంట్లోనే ఇబ్బందులు పడే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. బట్ ఎక్స్పెరిమెంట్ లాగా చేసి సక్సెస్ అయిన వాళ్ళు తక్కువ ఉన్నారు. ఆ తక్కువ ఉన్న వాళ్ళకి సంబంధించి ఎలా ఏంటో ఒకసారి మీరు చూసుకోవాలి, వాళ్ళు మీకు ఉన్నాయా లేవా, దానికోసం ఈ వీడియో.